Hi friends, welcome to cine family 2. Guppedantha Manasu serial hero Mukesh Gowda. Mukesh Gowda ప్రస్తుతం ఈ సీరియల్లో రిషేంద్ర భూషణ్ క్యారెక్టర్లో చాలా చక్కగా నటిస్తూ తెలుగు ప్రేక్షకుల ప్రశంసలను మెప్పును పొందుతున్నారు. రిషికి ఉన్న క్రేజ్ అంతా ఇంతా కాదు. రిషి అప్డేట్స్ బయటకు రాగానే మంచి మంచి కామెంట్స్ పెడుతుంటారు తన ఫ్యాన్స్ అందరూ. అయితే రీసెంట్గా guppedantha manasu serial hero Rishi తన కొత్త మూవీ అయిన Geetha Shankaram movie shooting location latest ఫొటోస్ను తమ ఇన్స్టాగ్రామ్లో షేర్ చేశారు. ఆ ఫొటోస్ సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. ఆ ఫొటోస్లో రిషి ప్రియాంక శర్మతో కలిసి షూటింగ్లో పాల్గొంటూ చాలా బిజీగా కనిపించారు. ఆ ఫొటోస్ చూసిన వారంతా eagerly waiting this new movie and shooting location latest photos. మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family 2 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.